నేషనల్ క్రష్ రష్మిక మందానా మరోసారి నాయికా ప్రధాన చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రానుంది. The girl friend తర్వాత ఆమె లీడ్ రోల్లో తెరకెక్కుతున్న తాజా చిత్రం మైసా. తాజాగా విడుదలైన ఈ సినిమా గ్లింప్స్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. గిరిజన తిరుగుబాటు యువతిగా ప్రతీకార భావంతో నిండిన పాత్రలో రష్మిక కనిపించిన తీరు ఆకట్టుకుంటోంది. వాయిస్ ఓవర్లో వినిపించే తీవ్ర భావోద్వేగ డైలాగులు, పవర్ఫుల్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ సినిమాపై ఆసక్తిని పెంచాయి. నేషనల్ క్రష్ గా గుర్తింపు తెచ్చుకున్న రష్మిక మందానా ప్రస్తుతం లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు కేరాఫ్ అడ్రస్ గా మారింది. వాణిజ్యపరమైన సినిమాలతో పాటు కథానాయికకు ప్రాధాన్యం ఉన్న కథలను ఎంచుకుంటూ తన కెరీర్ను కొత్త దిశలో తీసుకెళ్తోంది. ఈ ఏడాది బాక్సాఫీస్ వద్ద రష్మిక హవా ఏ స్థాయిలో ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆమె నటించిన ఛావా, థామా, కుబేరా, the girl friend వంటి చిత్రాలు వందల కోట్ల వసూళ్లతో సంచలనాలు సృష్టించాయి. ముఖ్యంగా the girl ఫ్రెండ్లో అమాయకమైన యువతిగా ఆమె చూపించిన నటనకు ప్రశంసలు దక్కాయి. ఇప్పుడు అదే రష్మిక పూర్తిగా భిన్నమైన అవతారంతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. The girl friend తర్వాత రష్మిక ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న తాజా చిత్రం మైసా. నూతన దర్శకుడు రవీంద్ర పుల్లే ఈ చిత్రంతో దర్శకుడిగా పరిచయమవుతున్నారు. తాజాగా ఈ సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ గ్లింప్స్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. గ్లింప్స్ ఆరంభంలో వినిపించే వాయిస్ ఓవర్ ప్రేక్షకులను వెంటనే కథలోకి లాగేస్తోంది. నా బిడ్డ ఊపిరి మోయలేక అగ్గే బూడిదైంది. నా బిడ్డను సంపలేక ఆఖరికి సావే సచ్చిపోయింది అనే డైలాగులు పాత్రలోని వేదన, కోపాన్ని తీవ్రంగా ప్రతిబింబిస్తున్నాయి. ఈ సంభాషణలతోనే మైసా ఓ సాధారణ సినిమా కాదని స్పష్టమవుతోంది. ఈ గ్లింప్స్ లో రష్మిక కనిపించిన లుక్ ఆమె కెరీర్లోనే కొత్త అధ్యాయంగా చెప్పుకోవాలి. ఒళ్లంతా రక్తపు మరకలు, తెగిపోయిన చేతి బేడీలు, చేతిలో గన్, కళ్లలో మండుతున్న కోపం. ఒక గిరిజన తిరుగుబాటు యువతిగా ఆమె ప్రజెన్స్ ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇప్పటివరకు రొమాంటిక్, ఫీల్ గుడ్, కమర్షియల్ పాత్రలతో అభిమానులను మెప్పించిన రష్మిక ఈసారి పూర్తిగా రెబల్ మోడ్లోకి మారిపోయింది. ప్రతీకారం తీర్చుకునే శక్తివంతమైన మహిళగా ఆమె పాత్రను దర్శకుడు ఆవిష్కరించిన తీరు గ్లింప్స్ లోనే స్పష్టంగా కనిపిస్తోంది. గ్లింప్స్ లో వినిపించే డైలాగులు పాత్రకు ఇచ్చిన టోన్ మరింత గంభీరతను తెచ్చాయి. సంగీత దర్శకుడు జేక్స్ బిజోయ్ అందించిన పవర్ఫుల్ బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ప్రతి ఫ్రేమ్ కు ప్రాణం పోస్తోంది. యాక్షన్ సీక్వెన్స్లు, విజువల్ టోన్ చూసిన వారికి మైసా ఒక ఇంటెన్స్ యాక్షన్ డ్రామా అన్న భావన కలుగుతోంది. మైసా అనే పదానికి అమ్మ అనే అర్థం ఉండటం గమనార్హం.
గోండు గిరిజన తెగల నేపథ్యంతో తెరకెక్కుతున్న ఈ చిత్రం అన్యాయానికి ఎదురు నిలిచే ఓ సహజ నాయకురాలి కథను చెబుతుందని సమాచారం. అన్ఫార్ములా ఫిలిమ్స్ పతాకంపై అజయ్, అనిల్ సయ్యపురెడ్డి భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రష్మికతో పాటు పుష్ప రెండులో విలన్ పాత్రతో గుర్తింపు తెచ్చుకున్న తారక్ పొన్నప్ప కీలక పాత్రలో నటిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా పాన్ ఇండియా స్థాయిలో పలు భాషల్లో విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. రెండు సున్నా రెండు ఆరులో ప్రేక్షకుల ముందుకు రానున్న మైసా ఫస్ట్ గ్లింప్స్ తోనే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. రష్మిక కెరీర్లోనే అత్యంత ఫెరోషియస్, ఇంటెన్స్ పాత్రగా ఈ సినిమా నిలవనుందని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.